నిద్ర మన జీవితంలో ఒక ముఖ్యమైన అంశం. మనం నిద్రపోలేకపోతే మనకి నిజంగా నిద్ర విలువను అర్థం చేసుకుంటాం. మనము నిద్రపోతున్నప్పుడు మన శరీరంలో ఏమి జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? నిద్ర కేవలం విశ్రాంతి మాత్రమేనా, లేక రాత్రి ఒక అద్భుతమైన ఫ్యాక్టరీ పనిచేస్తుందా మన శరీరంలో? మీ శరీరాన్ని మరమ్మత్తు చేస్తూ, హార్మోన్లు సర్దుబాటు చేస్తూ, మరి ప్రాణాంతకమైన వ్యాధుల నుంచి కూడా కాపాడుతుందా? నిద్ర వెనక దాగిన రహస్యాలను ఇవాళ మనం తెలుసుకుందాం. దయచేసి చివరి వరకు చూస్తూ ఉండండి. ఇది మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. స్ఫూర్తికి స్వాగతం. ఒకసారి గుర్తు చేసుకోండి, మన అందరి జీవితంలో చాలాసార్లు మనం పూర్తిగా రాత్రి మేల్కొని ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. శివరాత్రి కానివ్వండి, పరీక్షల్లో చదవడం కానివ్వండి, లేక సెకండ్ షోలకు వెళ్ళడం, రాత్రి పార్టీలు చేయడం, ఇలాగ చేసిన మరుసటి రోజు మీకు ఎలా అనిపిస్తుందండి? ఏదోలా ఉంటుంది కదండి. మదిపరుపులాగా, వదలని తలనొప్పి, తర్వాత చిరాకు, గుండె దడ వచ్చినట్టు చాలా చాలా మన శరీరంలో మనకి అనిపిస్తుంటుంది. ఏ పని చేయాలనిపించదు కదండి. సత్యం ఏమిటంటే, ఒక రాత్రి నిద్రలేమి నుంచి మనకి కోలుకోవడానికి కనీసం 2 నుంచి 3 రోజులు సరైన నిద్ర అవసరం. నిద్ర వృధా సమయం కాదండి, అది పెట్టుబడి. మన జీవితంలో 1/3 భాగం మనకి నిద్రకి కేటాయిస్తాం. అంటే దాని ప్రాముఖ్యత మన జీవితంలో చాలా ఉంది. ఉదాహరణకి మనం 75 సంవత్సరాలు బ్రతుకుదాం అనుకోండి, దానిలో 25 సంవత్సరాలు నిద్రపోవాలి. కానీ మనం సినిమాలు, పార్టీలు, ఇన్స్టాగ్రామ్ స్క్రోలింగ్లు, ఫేస్బుక్ స్క్రోలింగ్లు చేస్తూ దాన్ని త్యాగం చేస్తున్నాం. మీరు కళ్ళను మూసుకున్నాక, అంటే నిద్రపోయాక మీ శరీరం ఆగిపోదు, అది తన నైట్ షిఫ్ట్ మొదలు పెడుతుంది. అంటే మన కండరాలు, కణజాలు మరమ్మత్తు చేస్తుంది, గుండె రక్తపోటు రీసెట్ చేస్తుంది, మెదడులో విషాలు శుభ్రం చేస్తుంది, గుర్తుంచుకునే శక్తి బలపరుస్తుంది, శక్తివంతమైన హార్మోన్ల సమతుల్యం చేయడం చేస్తుంది. మనం ఇప్పుడు మన హార్మోన్ల, మన రాత్రి మేనేజర్ల గురించి చర్చించుకుందాం. ఫస్ట్ మేనేజర్ ఒకటోది మెలటోనిన్, అంటే నైట్ వాచ్మెన్. చీకట్లో మెదడు పీనియల్ గ్రంథి నుంచి ఇది ఉత్పత్తి అవుతుంది. ఇది ఉత్పత్తి అవ్వాలి అంటే మన రూమ్ చాలా చీకటిగా ఉంచాలి. చీకటి ఉంటేనే ఇది సందేశం ఇస్తుంది, ఇప్పుడే పడుకోమని. అది ఒక యాంటీ క్యాన్సర్ షీల్డ్ కూడాను. కానీ మనం ఏం చేస్తున్నాం? రాత్రిపూట ఫోన్ స్క్రోలింగ్ చేస్తూ ఫోన్లో ఉన్న బ్లూ లైట్ మోసం చేస్తుంది మన మైండ్ని. మెలటోనిన్ ప్రొడక్షన్ తగ్గుతుంది. రెండవది మన కార్టిసోల్, మార్నింగ్ అలామ్. దీన్ని స్ట్రెస్ హార్మోన్ అని కూడా అంటారు. ఇది రాత్రిపూట చాలా తగ్గుతుంది. తగ్గితే మన బాడీకి విశ్రాంతినిస్తుంది. ఉదయం అవగానే లైట్లా రాగానే అది పెరుగుతుంది, సజీవంగా మేలుకొలుపుతుంది. కానీ ఒత్తిడి రాత్రి మేలుకొని ఉండటం వలన కార్టిసోల్ లెవెల్ ఎక్కువ అవుతుంది. ఆ ఎక్కువ అవటం వలన అది మన నిద్ర భంగం చేస్తుంది. మూడవది గ్రోత్ హార్మోన్, రిపేర్ మాస్టర్. అదే మన రిపేర్ మాస్టర్ అండి. ఇది డీప్ స్లీప్లో విడుదలవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకో తెలుసండి? ఇది మన కండరాలను, ఎముకలను, కణజాలను అన్నిటినీ, మన బాడీని ఎక్కడెక్కడ రిపేర్ అయిందో అవన్నీ రిపేర్ చేస్తుంది. నాలుగోది లెప్టిన్ అండ్ గ్రెలిన్, మన ఆకలి కంట్రోలర్స్. ఈ హార్మోన్లు మన ఆకలిని కంట్రోల్ చేస్తుంది. లెప్టిన్ ఏం చెప్తుంది తెలుసా అండి? చాలు తినడం ఆపండి అని చెప్తుంది. గ్రెలిన్ ఏం చెప్తుంది తెలుసా అండి? ఇంకా తినండి, ఇంకా తినండి అని చెప్తుంది. సో నిద్ర లేకపోతే లెప్టిన్ పడిపోతుంది, అంటే లెప్టిన్ లెవెల్స్ పడిపోతాయి, గ్రెలిన్ లెవెల్స్ పెరుగుతాయి. పెరగడం వల్ల ఎక్కువ తినడం, బరువు పెరగడం జరుగుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి. సరిగ్గా నిద్రపోతే మన లెప్టిన్ లెవెల్ పెరిగి మనం ఆకలి తగ్గిస్తుంది. ఐదవది రీప్రొడక్టివ్ హార్మోన్లు, అంటే పునరుత్పత్తి హార్మోన్లు. ఇది ఏం చేస్తుందంటే మన నిద్రలో టెస్టోస్టిరాన్, ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ని నియంత్రిస్తుంది. నిద్రలేమి వలన మూడ్ స్వింగ్స్, ఫర్టిలిటీ ఇష్యూస్ వంటి సమస్యలు పెరుగుతాయి. ఈ హార్మోన్లు మెదడు కలిసి చేసే పని ఏంటో తెలుసండి? హార్మోన్ రాత్రి మేనేజర్ లాంటివి. అయితే మేనేజర్కి బాస్ ఎవరో తెలుసండి? That is your brain, మీ మెదడు. మన హార్మోన్లు పనివారు అయితే మెదడు బాస్. ఇద్దరు కలిసి రాత్రి ఫ్యాక్టరీని సక్రమంగా నడుపుతారు. మెదడు యొక్క స్పెషల్ పని ఏమిటంటే మెమరీ కన్సాలిడేషన్. మనం పగలంతా చేసిందంతాను మెమరీని కన్సాలిడేట్ చేస్తుంది. నాన్ రెమ్ అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ నిద్రలో వాస్తవాలు నిల్వ చేయుట మరియు రెమ్ నిద్రలో క్రియేటివిటీ, నైపుణ్యం, పేరు పెరుగుతుంది. తర్వాత మన బ్రెయిన్ డీప్ స్లీప్లో మెదడులో ఉండే టాక్సిన్స్ని మొత్తం క్లీన్ చేస్తుంది. దానివలన ఆల్జీమియస్ లాంటి వ్యాధులను నివారించే అవకాశం ఉంది. రెమ్ నిద్రలో మీ బ్రెయిన్ మీ ఎమోషన్ని ప్రాసెస్ చేస్తుంది, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చేసి పెడుతుంది మరియు మిమ్మల్ని రేపటికి తయారు చేస్తుంది. మీకు ఆశ్చర్యకరంగా అనిపించే ఒక ఫ్యాక్ట్ నేను చెప్తానండి. డాక్టర్ డెంగ్ నింగ్ 2023లో 15,000 మందితో ఒక స్టడీ చేశారు. 6 నుంచి 8 గంటలు నిద్ర ఉన్న వాళ్ళకి క్యాన్సర్ రిస్క్ తక్కువ అని నిరూపించారు. మరో యూకే బయోబ్యాంక్ 3,80,042 మంది పార్టిసిపెంట్ని స్టడీ చేశారు. దానిలో వాళ్ళు ఏం నిరూపించారంటే, మనం సరిగ్గా నిద్ర, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఉంటే 28% క్యాన్సర్ రిస్క్ తగ్గుతుందట. మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం రాత్రి షిఫ్ట్ పని అంటే నిద్రభంగం కూడా కార్సినోజెనిక్ అని నిరూపించారు. మరి నిద్రను రక్షించుకోవడానికి, మెరుగుపరచడానికి కొన్ని బేసిక్ టెక్నిక్స్ మనం డిస్కస్ చేద్దాం. మనం ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోవడం, మేల్కోవడం అలవాటు చేసుకుందాం. మన బెడ్రూమ్ని, మనం పడుకునే గదిని పూర్తి చీకటి గదిగా మార్చుకుందాం. అది మనం నెంబర్ 1 ప్రయారిటీగా చేసుకోవాలి. చీకటిగా చేస్తేనే మన శరీరంలో మెలటోనిన్ విడుదలవుతుంది. అది విడుదలైతేనే మనకి హ్యాపీ స్లీప్, నిద్ర పడుతుంది. మన బెడ్రూమ్ని చల్లగా, గాలిగా, నిశ్శబ్దంగా ఉండేటట్టు చేసుకుందాం. తర్వాతది, మన నిద్రకు 1 గంట ముందు ఫోన్, ల్యాప్టాప్, ట్యాబ్స్ మరియు టీవీ చూడడం మానేద్దాం. మనం ప్రశాంతమైన పుస్తకం కొన్ని పేజీలు చదవడం అలవాటు చేసుకుందాం. అది మెదడుని సడలిస్తుంది. తర్వాత Mind Control Techniques, 5 నిమిషాలు మెడిటేట్ చేయడం, కానీ డీసిల్వా టెక్నిక్ ప్రాక్టీస్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తే మైండ్ కూల్ అయితే నిద్రపడుతుంది. తర్వాత మనం రేపటి ప్లాన్, ఈరోజు మన మనసులో ఉండి కుమిలిపోతే నిద్ర పట్టదు. అందుకే మనం ఏం చేద్దామంటే ఒక పేపర్ పెన్ తీసుకుని రేపటి ప్లాన్ ఈరోజే రాసి పెట్టుకుందాం. తర్వాత కాఫీ, టీ అలవాట్లను మనం నిద్రపోయే ఒక 2 గంటల ముందే ఆపేద్దాం. తర్వాత చాలామంది బెడ్ టైం రిచువల్ అంటే పడుకునే ముందు ప్రార్థన, ధ్యానం, డీప్ బ్రీదింగ్ అవన్నీ చేస్తారు. అవన్నీ మన స్లీప్కి చాలా ఇంపార్టెంట్. ఈ పైన చెప్పిన టెక్నిక్స్ అన్నీ ఫాలో అయినా మీకు నిద్ర పట్టకపోతే అప్పుడు మీరు ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, స్పెషలిస్ట్ని మీరు కన్సల్ట్ చేయాలి. ఎందుకంటే నిద్ర చాలా జీవితంలో చాలా ముఖ్యమైనది. చివరిగా ఒక సందేశం, నిద్ర విలాసం కాదు, అది మీ శరీరానికి హీలింగ్ టైం, హార్మోన్ రీసెట్, మెదడు క్లీనింగ్ మరియు క్యాన్సర్ రక్షణ. కాబట్టి ఈ రాత్రి మీరు మీకు ఒక గిఫ్ట్ ఇవ్వండి. అదేంటో తెలుసా అండి? శుభ్రంగా నిద్రపోండి. ముగించే ముందు ఒక కొటేషన్ చెప్దాం. Sleep is the golden chain that ties health and our bodies together. ఇది థామస్ డెక్కర్ చెప్పారు. నిద్ర ఒక బంగారు చైన్, మన ఆరోగ్యాన్ని మన శరీరాన్ని అది ముడిపెడుతుంది.
ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా అనిపించింది కదండి. మరి ఆలస్యం చేయకుండా Like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి మన స్ఫూర్తి కోసం. మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వాళ్ళు కూడా శుభ్రంగా నిద్రపోవడానికి. చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదములు. ఇట్లు మీ అజీజ్.